తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ రోడ్డు రవాణా సంస్థకు చెందిన బస్సు బీభత్సం సృష్టించింది. కుర్లా వెస్ట్లో అదుపు తప్పి పాదచారులు అలాగే వాహనాలపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై తొమ్మిది మంది గాయపడ్డారు. సోమవారం రాత్రి పది గంటల సమయంలో అతి వేగంతో వచ్చిన బస్సు బ్రేకులు ఫెయిల్ అవడంతో తొలుత ఆటో రిక్షాను ఢీకొట్టడం, ఆ తర్వాత పలు వాహనాలపై దూసుకెళ్లడం వంటివి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. Brihan Mumbai electric supply and ట్రాన్స్పోర్ట్కు చెందిన బస్సు కుర్లా స్టేషన్ నుంచి అదేరికి వెళ్తుండగా బ్రేకులు ఫెయిల్ కావడంతో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక అతివేగమే ప్రమాదానికి కారణమని, వాహనంపై డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో అదుపు తప్పి వాహనాలు పాదచారులను ఢీకొట్టాయని చెప్పారు. అనంతరం ఓ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ గేట్ను ఢీకొట్టడంతో బస్సు అక్కడే ఆగిపోయింది. మరోపక్క ప్రమాదంపై తక్షణమే స్పందించిన ట్రాఫిక్ పోలీసులు బాధితులను చికిత్స కోసం కుర్లా సియాన్ హాస్పిటల్కు తరలించారు. ఇక ముంబైలో రవాణా వ్యవస్థ మొత్తం బెస్ట్ ఆధ్వర్యంలోనే ఉంటుంది. నగర శివార్లు, చుట్టుపక్కల ప్రాంతాలకు సైతం బస్సులను నడుపుతోంది. ఇక బస్సు ప్రమాదంపై ప్రత్యక్ష సాక్షుల ప్రకారం బెస్ట్ బస్సు ప్రమాదానికి ముందు రెండు వందల మీటర్ల మేర దూసుకుపోయిందని, తాను రైల్వే స్టేషన్కు వెళ్లడానికి ఇంటి నుంచి బయలుదేరుతుండగా భారీ శబ్దం వచ్చిందని తెలిపారు. అయితే అక్కడకు వెళ్లి చూసేసరికి బెస్ట్ బస్సు పాదచారులు, ఆటో, మూడు కార్లు సహా పలు వాహనాలను ఢీకొట్టింది. పలు మృతదేహాలు అక్కడే పడిపోయి ఉన్నాయి. గాయాలతో ఆటోలో ఉన్న వారిని బయటకు తీసి చికిత్స కోసం బహాబహా హాస్పిటల్కు తరలించాం. సహాయక కార్యక్రమాల్లో తన స్నేహితులు కూడా సాయం చేశారని ప్రత్యక్ష సాక్షి చెప్పుకొచ్చారు.